తెలుగు వారందరికీ vinayaka chavithi పండుగ ఎంతో ప్రత్యేకం. vinayaka chavithi వస్తుందంటే వారం 10 రోజుల ముందు నుంచే వీధులన్నీ కూడా గణేష్ మండపాలు విగ్రహాలతో సందడిగా ఉంటాయి. ఇక vinayaka chavithi అంటే కనీసం 9 రోజుల పాటు మండపాలలో నిత్యం పూజలు పునస్కారాలు జరుగుతూ ఉంటాయి. ఈ సంఖ్య ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఇంకా పెరుగుద్ది కూడా. అన్ని రోజుల పాటు ఈ బాధ్యతలన్నీ ఒక్కరే చేయడం సాధ్యం కాదు కాబట్టి ఎక్కడ విగ్రహం పెట్టాలి అనుకుంటే అక్కడ వారందరూ కూడా కలిసి ఎంతో కొంత చందా వేసుకుని ఈ ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటారు. అయితే గణేష్ చందా ఇచ్చే విషయంలో చాలామంది తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. మరి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏటా గణేష్ చందా అంటూ అందరి ఇళ్లకు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళను ఇచ్చేది దేవుడికే కదా, ఏమవుతుందిలే అని అన్ని రకాలుగా ఆలోచించి వారి వద్ద డబ్బులు ఉన్నా లేకపోయినా ఎంతో కొంత ఇస్తూనే ఉంటారు. అయితే ఇలా గణేష్ చందా తీసుకున్న వారంతా కూడా ఆ డబ్బును కేవలం దేవుడి కోసం మాత్రమే ఖర్చు చేస్తారనుకుంటే పొరపాటే. vinayaka chavithi వస్తే లక్షల్లో సొంత డబ్బు ఖర్చు చేసి అన్నదానాలు చేసేవారు ఉన్నారు. వేలల్లో చందాలు ఇచ్చి ఆ పండగ కార్యక్రమాలని దగ్గరుండి చూసుకునేవారు ఉన్నారు. చందా దండిన ప్రతి రూపాయిని నిష్టగా స్వామికి సేవకు మాత్రమే వాడే పుణ్యాత్ములు కూడా ఉన్నారు. కానీ అందరూ ఇలానే ఉంటారు అనుకోవడం మాత్రం అమాయకత్వం అవుతుంది. vinayaka chavithi పందిళ్ళ దగ్గర తప్ప తాగి తిరిగే తాగుబోతులకి కొదవే లేదు. ఇక నిమజ్జనం రోజు చందా డబ్బులతోనే మందు ఫ్రీగా పోయించాలని గొడవకు దిగే మందుబాబులు కూడా ఉంటారు. ఈ పండగ జరిగిన కొన్ని రోజులు మహారాజుల్లా మంది సొమ్ము వాడుకొని తినేవాళ్ళు ఉన్నారు. వీరందరినీ ఒక కంట కనిపెట్టాలి. దేవుడు భక్తి అనే పేర్లు వాడుకుంటూ డబ్బులు వసూలు చేసి వాటిని ఇష్టానికి ఖర్చు పెట్టే వారి ఆట కట్టించాలి. చాలామందికి ఈ విషయం తెలిసినా కానీ ఏమి చేయలేక మొహమాటం కొద్దీ దేవుడిపైన భక్తితో చందాలు ఇస్తూ ఉంటారు. ఇలా చేయడం 100కి 100 పాళ్ళు తప్పు. ఎందుకంటే భక్తి ముసుగులో దందాలు చేసే వారిదే తప్పు అంటే అలాంటి వారికి డబ్బు ఇచ్చి ప్రోత్సహిస్తూ మీరు కూడా తప్పు చేస్తున్నట్లే. కాబట్టి ఇలా చేయకుండా ఓ మంచి ఆలోచన చేయండి. దేవుడి పేరుతో తప్పుడు కార్యక్రమాలు నిర్వహించే వారి పట్ల కఠినంగా ఉండండి. మీ ఏరియాలో వారిని ఎప్పటి నుంచో గమనిస్తూనే ఉంటారు కాబట్టి అలాంటి వారికి చందా ఇవ్వకండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నిష్ఠగా పూజలు చేస్తారో వారికి మాత్రమే మనస్ఫూర్తిగా ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వడం మంచిది. ఇక నుంచైనా ఈ మార్పు మొదలైతే కనుక కొంత మేరకు ఇలా దేవుడి పేరుతో దందాలు చేసే వారి సంఖ్యను తగ్గించిన వారవుతారు. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.